Welcome back to my channel Sneharjun Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియోలో వచ్చేసరికి నల్ల పసుపు ప్లాంట్ని అయితే చూపిద్దాం అనేసి అయితే ఒక వీడియో అయితే క్యాప్చర్ చేశాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి మేడపైన అయితే ఒక నల్ల పసుపు ప్లాంట్ ఉంది. ఇంకెందుకు అలా అయితే వీడియో అయితే తీద్దామని చెప్పేసి అయితే నేనైతే వీడియో తీశాను. ఏంటి అంటే నార్మల్ పసుపు ప్లాంట్ అయితే లీవ్స్ అలాగే లాంగ్గా ఉండి మధ్యలో అయితే డార్క్ లైన్ అయితే రాదు. ఇది ఏంటంటే నల్ల పసుపు కాబట్టి డార్క్ లైనే వచ్చింది. చూడండి, నేనైతే చూపిస్తున్నాను కదా, ఒక బ్రౌనిష్ డార్క్ లైన్ అయితే వచ్చింది కదా. ఇది మెడిసినల్ ప్లాంట్గా యూస్ చేస్తారు. అలాగే ఈ ప్లాంట్ కనుక ఇంట్లో ఒక ఉంటే ఒక పాజిటివిటీ వైబ్ అనేది వస్తుంది అనమాట. చూడండి, పసుపు దుంప అది అనమాట. దుంపని కానీ కట్ చేసినట్టయితే ఒక లైట్ బ్లూయిష్ కలర్లో అయితే వస్తుంది. ప్లాంట్ అయితే రేర్ కేసెస్లో అయితే దొరుకుతుంది, ఎక్కువగా హిల్ స్టేషన్స్లో అయితే దొరుకుతుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Subscribe to my channel and thank you. Bye.